డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future programme.
Apara Ekadashi May 23వ తారీఖు శుక్రవారం అద్భుతమైన రోజు అని చెప్పచ్చు. ఈ తెలుగు నూతన సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరంలోనే one of the auspicious day, powerful రోజు అని చెప్పచ్చు అపర ఏకాదశి. శ్రీకృష్ణుడు అద్భుతంగా వివరించాడు ఈ రోజు కోసం. శ్రీకృష్ణుడికి అద్భుతమైన ప్రీతికరమైన రోజు. అండ్ శ్రీకృష్ణుడి యొక్క ఆశీర్వాదాలు నిండుగా పొందడానికి అపర ఏకాదశి రోజు చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయి. అండ్ మేనిఫెస్టేషన్కి సంబంధించి అపర ఏకాదశి రోజు ఆ రోజుకి మించిన రోజు ఇంకొకటి లేదని నొక్కి ఒక్కా నుంచి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మరి ఆ రోజు ఏమి చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి, ఏమి చేయకూడదు, విశ్వజ్ఞానికి దీనికి, విశ్వజ్ఞానానికి యూనివర్స్కి దీని ఈ రోజుకి ఉన్న కనెక్షన్ ఏంటి, ఈ విషయాలన్నీ మాట్లాడబోతా ఉన్నాం. నేను ఒక మాట చెప్పా ముందు, జన్మ జన్మల నుండి కొనసాగుతున్న పాపాలను ప్రక్షాళన చేసుకునే అద్భుతమైన రోజు. భగవద్గీతలో అద్భుతంగా రచించబడి ఉన్నది. ఏకాదశి రోజు ముఖ్యంగా ఫాస్టింగ్ ఉండాలి. అండ్ ముఖ్యంగా అపర ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉండడం ద్వారా మీ యొక్క సిన్స్, చెడు కర్మలు తొలగిపోతాయి. ఒక బ్రాహ్మణుడికి చంపితే ఏదైతే కర్మ యాడ్ అవుతుందో, ఒక ఆవుకి గోమాతకు చంపితే ఏదైతే కర్మ యాడ్ అవుతుందో, ఒక మనిషికి హేళన చేస్తే ఏదైతే పాపం యాడ్ అవుతుందో, ఒక పిల్లవాడు ప్రాణం తీస్తే ఏదైతే పాపం యాడ్ అవుతుందో, ఇటువంటి పాపాలన్నింటినీ కూడా ఈ అపర ఏకాదశి రోజు సంపూర్ణ ఉపవాసం ఉంటే తొలగిపోతాయని శ్రీకృష్ణుడు చెప్పాడు. అంటే పాపాలు చేసేసి అపర్ణ ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉంటే తొలగిపోతాయా అంటే ఎస్ అని నేను చెప్పట్లేదు. ఇక్కడ దీని వెనకాతలున్న నిగూఢంగా దాగి ఉన్న భావన ఏంటి అంటే, సిన్స్ తెలిసి తెలియక చేసే చెడు కర్మలు ఏమైతే ఉంటాయో, తెలియక చేసే సిన్స్ ఏమైతే ఉంటాయో అటువంటి కర్మల్ని పాప ప్రక్షాళన జరిగిపోతాయి, కడిగి పారేస్తాడు భగవంతుడు. కడుపుతో ఉన్న గోమాతకి, కడుపుతో ఉన్న గోమాతను దానమిస్తే ఎంతైతే పుణ్యం లభ్యమవుతుందో, బంగారం, వెండి, కాస్త భూమి దానమిస్తే ఏదైతే లాభం వస్తుందో, ఏదైతే పుణ్యం వస్తుందో, అపర ఏకాదశి రోజు దైవానికి దగ్గరగా ఉంటూ, దైవశక్తికి దగ్గరగా ఉంటూ, ఉపవాసానికి దగ్గరగా ఉంటే అంతే పుణ్యం లభ్యమవుతుందని శ్రీ మహాకృష్ణుడు చెప్పాడు. One of the powerful day Ekadashi.
for the fasting. Ekadashi means fasting for the body, feasting for the soul అని చెప్పొచ్చు. కొన్ని మంత్రాస్ ఉన్నాయి, కొన్ని హోలీ నేమ్స్ ఉన్నాయి. ఏకాదశి రోజు ఈ మే 23వ తారీఖు శుక్రవారం అపర ఏకాదశి రోజు ఆ హోలీ నేమ్స్ని చాంటింగ్ చేస్తే దైవశక్తి, విశ్వశక్తి మీ చుట్టూ మీ కంటికి కనిపించిన ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తుంది. సకల నెగిటివ్ ఎనర్జీస్ పరితపించిన మీ లిటిల్ ఫింగర్ కూడా టచ్ చేయలేవు. అంత అద్భుతమైన రోజు అపర ఏకాదశి రోజు. మరి ఏమి చేయాలా? Point number 1, fasting. సాత్విక ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఫాస్టింగ్ తద్వారా బాడీలో ఉన్న ఓన్ ఫ్యాట్ అదే తింటుంది. ఫ్యాట్ అనేది negative energy, negative emotion, negative manifestation. కాబట్టి ఆ రోజు అపర ఏకాదశి మే 23వ తారీఖు శుక్రవారం రోజు సాత్విక ఆహారం తీసుకోండి. Point number 1. Point number 2, వీలైతే ఆ వేణుగోపాల స్వామి యొక్క దర్శనం చేసుకోండి, శ్రీకృష్ణుడి యొక్క దర్శనం చేసుకోండి, టెంపుల్కి వెళ్ళండి. మూడోది, ఎర్లీ అవర్స్లో సూర్యుడు ఉదయించక ముందే లేచి స్నానమాచరించి హౌస్ క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకోండి, ఇంట్లో ధూపం పెట్టుకోండి. పాయింట్ నెంబర్ 4, కొన్ని మంత్రాలు చెప్తాను, చాంటింగ్ చేయండి. ఓం క్లీం కృష్ణాయ నమః. ఓం క్లీం, క్లీం అనే వర్డ్కి అట్రాక్షన్ పవర్ ఉంది. ఓం క్లీం కృష్ణాయ నమః అన్న వర్డ్ చాంటింగ్ చేయండి, మంత్ర చాంటింగ్ చేయండి. ఆర్ఎల్స్ ఓం శ్రీ కృష్ణాయ నమః చాంటింగ్ చేయండి. ఆర్ఎల్స్ ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః అది చాంటింగ్ చేయొచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అన్నమాట చాంటింగ్ చేయొచ్చు. రాధే రాధే అన్నమాట చాంటింగ్ చేయొచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అన్నమాట చాంటింగ్ చేయొచ్చు. శ్రీనివాస అరవిందలోచన అన్న మాట చాంటింగ్ చేయొచ్చు. మీకు ఏది పాసిబిలిటీ ఉంటే అది హోలీ నేమ్స్, స్విచ్ వర్డ్స్ని చాంటింగ్ చేస్తూ ఉండండి. ఇంకా ఏమి చేయొచ్చు? లేదు అన్న వాడికి దానం చేయండి, బాధలో ఉన్న వాడికి సహకరించండి, చాలా శుభం జరుగుతుంది. మూగజీవులకి ఏదైనా ఫుడ్ ఆఫర్ చేయండి. మే 23వ తారీఖు మూగజీవులకి ఏదైనా ఫుడ్ ఆఫర్ చేయండి. కాస్త లేని వాళ్ళకి కాస్త ఒక పూట భోజనం పెట్టండి, చాలా మంచి జరుగుతుంది. అంటే చేయకూడనివి ఏమైనా ఉన్నాయి అంటే ఎదుటి వ్యక్తి కొరకు మాట్లాడద్దు. నీ కొరకు తప్ప, నీ గురించి తప్ప ఎదుటి వ్యక్తి కొరకు ఆలోచించొద్దు తప్పుగా, ఎదుటి వ్యక్తి కొరకు మాట్లాడొద్దు తప్పుగా.
అండ్ ఎంత వీలైతే అంత జన సమూహంలోకి వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎదుటి వ్యక్తుల గురించి చెడు వార్తలు, చెడు మాటలు మాట్లాడొద్దు, వినకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇంకా ఏమి చేయకూడదంటే ఎక్కువ టెన్షన్ పడకూడదు. అప్పుల గురించి, ఇబ్బందుల గురించి, అనారోగ్య సమస్యల గురించి, అవమానాల గురించి, బాధల కొరకు వాడిపోవాలి, వీడిపోవాలన్న ఆలోచనలు వ్యక్తపరచకూడదు విశ్వంలోకి. అండ్ ఇంట్లో మంచిగా ధూపం వేయండి. హౌస్లో ఒక cosmic energy, positive energy develop అవుతుంది. ఆ మట్టి ప్రమిదలో ఒక బిర్యానీ ఆకు, కాస్త లవంగాలు, కాస్త మిరియాలు వేసి ధూపం వేయండి. ఇంటి చుట్టూ చూపించండి, చాలా మంచి జరుగుతుంది. బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారు కదా, తులసమ్మకి కాస్త వాటర్ ఆఫర్ చేయండి, చాలా మంచి జరుగుతుంది. అండ్ మేనిఫెస్టేషన్కి సంబంధించి థాట్స్ బికమ్ థింగ్స్. నేను కుబేరుడిని, నేను ఐశ్వర్యవంతుడిని, నేను ధనవంతుడిని, నా వ్యాపారం దినదినాభివృద్ధి జరుగుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలాంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్, డిక్లరేషన్స్, ప్రకటన విశ్వానికి నొక్కి ఒక్కానించి స్మైల్తో, నవ్వుతో చెప్పండి. ప్రేమతో విశ్వానికి ఏమి చెప్పినా, ప్రేమతో విశ్వానికి ఎటువంటి ఆలోచనలు విడుదల చేసినా, ప్రేమతో విశ్వానికి ఏం అడిగినా పొందుతారు అన్న ఒక సూత్రం ఉంది. ప్రేమతో అడగాలి. కర్మయోగులుగా నీ కార్యాచరణ నువ్వు చేయాలి. ఇంకా మళ్ళీ మళ్ళీ నొక్కి ఒక్కానించి చెప్తున్నాను, ఈ తెలుగు నూతన సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం మొత్తంలోనే, ఈ 2025 మొత్తంలోనే అద్భుతమైన రోజు రాసి పెట్టుకోండి. మే 23వ తారీఖు శుక్రవారం Apara Ekadashi. ఏమి కావాలో అదే మాట్లాడండి. దేన్ని ఆకర్షించాలనుకుంటున్నారో దాని కొరకే ఆలోచనలు విడుదల చేయండి. Complete focus on manifestation, manifestation, manifestation. High positive థాట్స్ని కలిగి ఉండండి. మంచి కొరకు ఆలోచించండి, మంచి చేయడం కొరకు ఆలోచించండి, మంచిని మాత్రమే మాట్లాడండి, దైవ దర్శనాలు చేసుకోండి, ఇంట్లో తల్లిదండ్రులకి గౌరవించండి. అంతా శుభం జరుగుతుంది. ఏ రోజు పట్టుకున్నా పట్టుకోకపోయినా Apara Ekadashi రోజు కూర్చోండి, ఓంకారం వినండి, ఓంకారం చాంటింగ్ చేయండి, ఇంట్లో ధూపం పెట్టండి, దీపం పెట్టండి, మంచి కొరకు ఆలోచించండి, మంచిని పంచండి, ప్రేమించండి, ప్రేమను పంచండి. Spread love, spread smiles. ఈ నియమాలు మీరు ఆచరించగలిగితే జన్మ జన్మల నుండి కొనసాగుతున్న పాపాలు ప్రక్షాళన జరుగుతుందని శ్రీ మహాకృష్ణుడు చెప్పాడు. బట్ హోలీ నేమ్స్ని చాంటింగ్ చేయడం మర్చిపోవద్దు సుమి. దైవం మీకు అండగా నిలబడతాడు.
మరియు మే 25వ తారీఖు నుండి మే 31వ తారీఖు వరకు కంటిన్యూస్గా 7 రోజులు ఒక దైవ కార్యక్రమం, ఒక విశ్వ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. భగవంతుడి ఆశీర్వాదం అని నేను భావిస్తున్నాను. అనంత బ్రహ్మాండం యొక్క ఆజ్ఞను భావిస్తున్నాను లోక కళ్యాణం కొరకు. ఈ 7 రోజులు మార్నింగ్ 5:45 6 నుండి మార్నింగ్ 7:30 వరకు launch your future with the help of universal laws అని ఒక దైవ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. విశ్వ జ్ఞానాన్ని అందివ్వబోతా ఉన్నాం. విశ్వదర్శన శాస్త్రం కొరకు మాట్లాడబోతా ఉన్నాం. క్వాంటమ్ ఫిజిక్స్ మాట్లాడబోతా ఉన్నాం. మెటాఫిజిక్స్ మాట్లాడబోతా ఉన్నాం. అనంత బ్రహ్మాండం యొక్క ఆశీర్వాదాల ద్వారా అనంత విశ్వ సంపదని ఎలా ఆకర్షించుకోవాలి, సంపదని ఎలా సృష్టించాలి, డబ్బుని ఎలా ఆకర్షించాలి, మనీని ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, job growth, business growth, career growth, marriage manifestation, career manifestation, job manifestation, ఆస్ట్రాలజీని manifestation connect చేస్తూ మాట్లాడబోతా ఉన్నాం. న్యూమరాలజీని మేనిఫెస్టేషన్ కనెక్ట్ చేస్తూ మాట్లాడబోతా ఉన్నాం. వాస్తుని మేనిఫెస్టేషన్ కనెక్ట్ చేస్తూ మాట్లాడబోతా ఉన్నాం. నవగ్రహాల యొక్క ఆశీర్వాదాలు పొందాలంటే మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏమి చేయాలో మాట్లాడబోతా ఉన్నాం. అమావాస్య రోజు చేయాల్సిన రిచువల్స్, పౌర్ణమి రోజు చేయాల్సిన రిచువల్స్, ఏకాదశి రోజు చేయాల్సిన రిచువల్స్ గురించి మాట్లాడబోతా ఉన్నాం. మంత్రాస్, తంత్రాస్, యంత్రాస్, మనీ మెడిటేషన్స్, కొన్ని ఏంజల్ నెంబర్స్ కొరకు మాట్లాడబోతా ఉన్నాం. స్విచ్ వర్డ్స్ గురించి మాట్లాడబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ఉన్న స్థాయి నుంచి ఉన్నత శిఖరాలుగా వెళ్ళాలి అనుకుంటే, ఎదగాలి అనుకుంటే, ధనవంతులు అవ్వాలనుకుంటే, కుబేరులు అవ్వాలనుకుంటే, అంచెలంచెలుగా ఎదగాలనుకుంటే, నీ యొక్క జీవితమే మిగతా వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా ఉండాలనుకుంటే, ప్రపంచానికి ఒక రోల్ మోడల్గా, మార్గదర్శకులుగా ఉండాలి అనుకుంటే దైవశక్తితో, విశ్వశక్తితో, పంచభూతాలతో, ప్రకృతితో, గురువుకున్న శక్తితో మమేకమవుతూ ముందుకు అడుగులు వేయాలి. అది ఎలా అని మాట్లాడబోతా ఉన్నాం. ఈ సోషల్ మీడియా ద్వారా, డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా మిలియన్స్ ఆఫ్ పీపుల్ లైఫ్స్ని టచ్ చేస్తున్నాం అహం బ్రహ్మాస్మి అనే నినాదంతో. సో ఈ యొక్క కార్యక్రమంలో ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వడం కొరకు ఏపీ, తెలంగాణ, తెలుగు స్టేట్స్, కర్ణాటక, ఒరిస్సా నుండే కాకుండా డిఫరెంట్ కంట్రీస్లో ఉన్న చాలామంది తెలుగు వాళ్ళు ఎన్రోల్ అయి ఉన్నారు. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటేనే దానికి సంకేతం శ్రీ మహాకృష్ణుడి యొక్క ఆశీర్వాదాలు పొందారని. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటేనే దాని అర్థం యూనివర్స్ మీకు ఏదో ఆశీర్వాదం ఇస్తుంది. మీరు ఏ ధర్మాన్నైనా నమ్మండి, అల్లా అనండి, జీసస్ అనుకోండి, గౌతమ్ బుద్ధుడు అనుకోండి, కృష్ణ భగవానుడు అనుకోండి, మహాశివుడు అనుకోండి, ఆదిత్యుడు అనుకోండి, అమ్మవారు అనుకోండి, whatever it may be, cosmic energy ఒకటే. The energy of universe is same, constant and eternal. దీనికి సంబంధించి నిగూఢంగా ఉన్న విశ్వ రహస్యం 7 రోజులు మాట్లాడబోతా ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, అక్కడ మాట్లాడుతుంది శ్రీ వైబ్రెంట్ వంశీ కాదు, ఒక దైవశక్తి, ఒక విశ్వశక్తి వచ్చి మనల్ని అందరినీ ఆశీర్వదించబోతా ఉంది. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఇమీడియట్గా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఎన్రోల్ అవ్వండి. కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తూ ఉంటే, ఇంకా డౌట్స్ ఉంటే వైబ్రెంట్ వంశీ అని సెర్చ్లో టైప్ చేస్తే you will get bunch of videos back to back. ఒక 10 to 15 videos watch చేస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది what is manifestation, విశ్వ రహస్యం అంటే ఏంటి అనేది అర్థమవుతుంది. అతి త్వరలో కలవబోతా ఉన్నాం.
Prayers, blessings and blessings to all of you. అనంత విశ్వ సంపద కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. మన అనుకున్న వాళ్ళు బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు 100% ఉన్నత శిఖరాలకు వెళ్తారు. వీలైనంత మందికి ఈ వీడియోకి షేర్ చేయండి. అతి త్వరలో కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ వైబ్రెంట్ వంశీ. అహం బ్రహ్మాస్మి.